వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
కుంభరాశి వారికి నవంబర్ నెలలో ఎలా ఉంటుంది?
కుంభరాశి వాళ్ళు ఏనుగు లాగా స్ట్రాంగ్గా ఉన్నారండి. ఏలినాటి శని యొక్క బాధలు తట్టుకొని. సంతోషకరమైన వార్త ఏంటంటేనండి, ఈ లాస్ట్ 2-3 మంత్స్ అన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళ మీద పడినట్లు ఉన్నాయి. ఎందుకంటే శని వక్రగతితో రావడంతో. బట్ ఈ మంత్ ఎండ్తో శని రైట్ ఫార్వర్డ్కి వెళ్తూ ఉంటారండి. ఇక్కడ నుంచి వీళ్ళకి శుభ టైం స్టార్ట్ అయిపోయింది. వచ్చే 2 మంత్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ బయటకు వచ్చేస్తారు. ఇంకా అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఇంకా ఏలినాటి శని లేనట్లే ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
అంటిల్ అన్లెస్ వాళ్ళకి ఏలినాటి శని ఉందని తెలవక అంతకుముందు బాగా విపరీతమైన అప్పులు చేసి ఏదైనా చేసి ఉంటే కనుక ఏదో చెయ్యాలని ఉంటుంది కదండి, వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారే కానీ మిగతా వాళ్ళంతా స్లోగా బాధల నుంచి బయటకు వచ్చేస్తారు.
ఓకే.
ఒక శుభకార్యాలు శుభతనము అంటూ ఉంటారు. అందులో గురువు కూడాను ఇప్పుడు కొంచెం వక్రగతిలో ఉంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు కానివ్వండి, ఒక మంత్ తర్వాత గురువు నార్మల్గా సపోర్ట్ ఇస్తారు. శని తన యొక్క ప్రభావాన్ని కోల్పోయి రుజుమార్గంలో ఉంటూ ఉంటారు. సూర్యుడు ఇతర గ్రహాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే.
చూసుకుంటే నవంబర్లో చాలా బాగుంటుంది, దాదాపు 70% బాగుంటుంది అనుకోవచ్చు. 1 మంత్ ఆగితే నెక్స్ట్ మంత్లో ఇంకా బాగుంటుంది వీళ్ళకి. సో అక్కడ నుంచి ఆల్మోస్ట్ నార్మల్ అయిపోవచ్చు, ఏలినాటి ప్రాబ్లమ్స్ కూడా బయటపడిపోతారు. మనం ఈ నవంబర్ మంత్ కనుక చూసుకుంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ భాద్ర 1, 2, 3 పాదాలంతా మనకి కుంభరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అన్న లెటర్స్ అంతా కుంభరాశిలో ఉంటారు. అగైన్ పేరు బలం ప్రకారం చాలా ఎక్కువ మంది తెలుగు ప్రజలకు ఉండే పేర్లన్నీ కుంభరాశిలోనే ఉంటారు. మనకి సుజాత, సునీత, సురేష్ చాలా పేర్లు ఉంటాయి. గీత, గాయత్రి, తర్వాత సీను, చాలా పేర్లు దాతో ఉన్న పేర్లు అంటే కూడా ఇందులోనే ఉంటాయి. ఇందులో 5 గ్రహాల యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఉండబోతుంది. గురువు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు. ఈ గ్రహాలన్నీ దాదాపు అన్నీ అనుకూలంగానే ఉన్నాయండి వీళ్ళకి, ఒక్క కుజుడు తప్పక. అంటే 5 గ్రహాలలో ఒక గ్రహం తప్ప మిగతా 4 గ్రహాలు వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఒక 75% ఈ మంత్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనకేం చెప్తారంటే సంస్కృతంలో గురుడు కొంచెం శత్రు బాధల వల్ల తీసుకొని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. గురుడు ఒకడు. మిగతా కనుక చూస్తే సూర్యుడి వల్ల క్రియాఫలం, ఏదైనా కనుక పని చేస్తే రిజల్ట్ వస్తుంది. బుధుని వల్ల శేష సౌఖ్యం కంఫర్టబుల్గా ఉంటుంది. శుక్రుని వల్ల స్త్రీల ద్వారా లేదంటే స్త్రీలైతే పురుషుల ద్వారా ఆల్రౌండ్ కంఫర్టబుల్ లైఫ్ని అయితే అందజేస్తారు. రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. కుజుడి వల్ల కొంచెం దుఃఖం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. గురువు వల్ల అప్పులు చేయాల్సి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ రెండు విషయాలు, లేదంటే శత్రువులు, మనీ రిలేటెడ్ శత్రువులు కానీ వస్తారు. ఈ మిగతా విషయాలన్నీ పాజిటివ్గా ఉందని చెప్పొచ్చు. మనం సూర్యుడు 10వ ఇంట్లో ఉంటే చాలా పవర్ఫుల్. అందులోని ఎక్కడ పవర్ఫుల్ అంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళది పై చేయిగా ఉంటుంది. వీళ్ళు చెప్పినట్లే ఉంటారు వీళ్ళు బాసు. మనకేం చెప్తారంటే అర్ధసిద్ధి, ధనం వస్తుంది. తర్వాత ఆరోగ్యం, మంచి ఆరోగ్యంగా ఉంటారు. బంధుమిత్ర సమాగమం, బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలుస్తుంటారు. రాజదర్శనం, అంటే పై ఎంప్లాయీస్ని కలవటం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కలవటం, పొలిటీషియన్స్ అయితే వాళ్ళపై వాళ్ళని కలవటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కలవటమే కాకుండా సుసల్లాపో మంచి హెల్దీ డిస్కషన్స్ వాళ్ళతో చేసి వాళ్ళ నుంచి కావాల్సిన ప్రపోజల్స్ ఏమైనా ఉంటే అవన్నీ వీళ్ళకి అనుగుణంగా చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకే ఒక విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం వీళ్ళు స్ట్రెస్గా ఉంటారు. అది సహజం అండి. ఎప్పుడైతే మనం వర్క్లో చేస్తూ ఉంటామో ఇంటిని నెగ్లెక్ట్ చేస్తాం.
వదిలేస్తాం.
కొంతమంది ఇప్పుడు ఇంటికి సంబంధించిన పట్టుకుని కేర్ ఉంటుంది, ప్రొఫెషన్లో వీక్ అయిపోతుంది. అది జ్యోతిష్ శాస్త్రంలో క్లీన్గా ఉంటుంది. ఈ టైంలో కుజుడు 10వ ఇంట్లో ఉండటంతో ప్రొఫెషన్లో బాగుంటుంది, కానీ చాలా ఒత్తిడిగా ఉంటుంది.
అదేలేండి.
తర్వాత ఏమవుతుందంటే సదా సంచార ఉద్యోగం, ఉద్యోగం ఎలా చేయాలి అప్పటిదాకా కూర్చొని ఉంటే ఇప్పుడు ఉరుకులు పరుగులు పెడుతూ హడావుడి చేస్తూ ఇటు అటు కదులుతూ ఉద్యోగం చేస్తూ అవకాశం ఎక్కువగా ఉంటుంది. భోజనం కూడా టైంకి చేయరు. సదా భోజన దుర్భరం. ఈ హెవీ వర్క్ ప్రెషర్తో భోజనం చేయకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కుజుడు ఉండటం వల్ల. అంతేకాకుండా కొంచెం భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వచ్చే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కూడా చాలా లో లెవెల్లో ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి మహాభాగ్యాన్ని శుక్రుడు తీసుకొస్తున్నాడండి. 9వ ఇంట్లో శుక్రుడు ఉంటే మహాభాగ్యం అని చెప్తారు. ఈ టైంలో వస్త్రలాభం, మహా ఆరోగ్యం, గురుభక్తి స్యాత్, చిత్తశుద్ధి అభిష్టార్థ. ఇలా ఇంట్యూషన్ చాలా ప్యూర్గా క్లీన్గా ఉంటుంది. గురువులపై భక్తి, గుడులు వెళ్ళటం, తీర్థయాత్రలు చేయటం, అనుకున్న పనులను చేయటం, ఏదైనా కనుక యాన్షియంట్ రిలేటెడ్ వస్తువులు, తర్వాత ఆర్ట్స్, క్రాఫ్ట్స్ ఇలాంటివన్నీ కొనటం, ఇవన్నీ చాలా చక్కగా ఉంటారు. ఇంకా ఎవరైనా లవ్, రొమాన్స్ ఇట్లాంటి మ్యాటర్స్లో ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సో కొంతమంది రిలేషన్షిప్స్ అవన్నీ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా one of the best time అని మనకి కుంభరాశి వాళ్ళు చేసుకోవచ్చు. సో ఏమవుతుందంటే అండి, ఎప్పుడైతే మంచి స్టార్ట్ అవుతుందో ఇవన్నీ వచ్చేస్తాయి, ధర్మార్థ కామ మోక్ష. సో చూసారండి, వస్తే అన్నీ వచ్చేస్తాయి, లేనప్పుడు అన్నీ పోతూ ఉంటాయి.
మరి ప్రపంచం అంతా అసలు ఈ 4 పాయింట్ల మీదనే నడుస్తుంది ఇప్పుడు. రైట్. మరి నక్షత్రాల ప్రకారం కుంభరాశి వారికి ఎలా ఉందండి?
ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 నక్షత్రాలు. ధనిష్టం వాళ్ళకి వస్త్రలాభము, పరవాసము, ఫారిన్లో ఉండటం లేదంటే అవుట్ స్టేషన్లో ఉండటం, క్షేమంగా ఉంటారు. కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత శతభిషం వాళ్ళకి వస్త్రలాభము, పరవాసము, క్షేమము. వీళ్ళకి ఏంటంటే అతిగా భయపడే ఒక పరిస్థితి ఉంటుంది. అది అన్నదమ్ముల గొడవలు కానివ్వండి, భూమికి సంబంధించి కానివ్వండి, నవంబర్ 2 వీక్స్లో ఫస్ట్ వీక్స్లో వీళ్ళు అతిగా భయపడుతూ ఉంటారు. ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, హెల్త్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
తర్వాత పూర్వభద్రం వాళ్ళకి ఫస్ట్ వస్త్రలాభం, తర్వాత పరవాసం. వీళ్ళకి కొంచెం స్లోగా ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యం బాగుండదు, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, దేహం హెల్త్ కూడా కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ రోగం అంటే ఏం చెప్తారు, ఒకటి జ్వరం ఇలాంటివి ఉండొచ్చు. ఒక్కోసారి అలాంటి ఏం ఉండదు, మన శరీరం మనకు బాధ పెడుతూ ఉంటుంది, కట్ అవటం అవ్వటం వీటి ద్వారా అన్నమాట. ఇలా రెండు ఎక్కువ ఉంటుంది. శతభిషం పూర్వ నక్షత్రాలకి వాళ్ళకి రాహు యొక్క జన్మ నక్షత్రంలో ఉండటంతో కొంచెం స్లోగా కన్ఫ్యూజన్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటికి సంబంధించిన రాహుకి సంబంధించిన పరిహారాలు అవన్నీ చేసుకుంటే చక్కగా ఉంటారు.
సో మరి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళకి ఏలినాటి శనికి సంబంధించిన పరిహారాలు శని పిప్పలాద స్తోత్రం చదవటం, శని పాశుపత అభిషేకం చేసుకోవటం, శనికి సంపూర్ణమైన శాంతి పూజలు అని ఉంటాయి. ఇంకా ఎవరైనా కనుక చేసుకోగలిగితే దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మూల మంత్ర జపం కనుక చేయించుకుంటే, ఎందుకంటే శని వచ్చేటప్పటికి ఆయనకి మనకి దశ మహావిద్యుల అమ్మవార్లు కూడాను దక్షిణ కాళీ అమ్మవారిని అధిష్టాన దేవతగా చెప్తారు. ఇది రీసెంట్గా ఈ మధ్య చేస్తున్నాం. మా క్లయింట్స్ వాళ్ళు చెప్పాను కదండి, నాకు ఒక రాశి వాళ్ళు ఎన్ఆర్ఐ వాళ్ళు ఫండింగ్ చేశారు. వాళ్ళు ఇదే బాధలో ఉన్నాండి, మాకు ఏదైనా రెమెడీస్ వర్క్ చేసి రీసెర్చ్ లాగా చేసి మాకు చేయండి అంటే ఇవన్నీ మల్టీ డైమెన్షనల్, ఇటు వేదాల్లో నుంచి, ఇటు పురాణాల్లో నుంచి, ఇటు మనకి ఉన్నాయి కదండి మనకి దశ మహావిద్యల్లో నుంచి, ఇవి కాకుండా కొన్ని వంశ పరంపరంగా కొన్ని విద్యలు అవి ఉంటాయి అన్నమాట, కొన్ని పూజలు, ఇవన్నీ కంబైన్ చేసి ఒకదానికొకటి, ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఇప్పుడు హై ఫ్లోలో వెళ్తున్నప్పుడు చిన్న చిన్న కూడా ప్రాబ్లమ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిని కేర్ తీసుకోవడానికి ఈ రాశి వాళ్ళు ఎవరైనా కనుక దక్షిణ కాళీ అమ్మవారి జపం ఒక 10,000 సార్లు జపం చేయించుకున్నా కానీ వీటితో వాళ్ళకి శని పీడల నుంచి బయటపడిపోతారు. రెండోది వీళ్ళకి రాహు యొక్క ఇంపాక్ట్ కూడా ఉందండి. శతభిషం ఈ నక్షత్రములో దీనికి దుర్గాదేవి యొక్క మంత్రం ఎక్కువగా జపం చేసుకుంటే చాలా బాగుంటుంది. చండీ హోమం, చండీ పారాయణం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. చాలామంది అడగటంతో నేను కూడాను అందరికీ అవైలబిలిటీలో ఉండేటట్టు ఈ చండీ చేయటం స్టార్ట్ చేశాను. లాస్ట్ టైం ఒకళ్ళకి చాలా చాలా తక్కువ అమౌంట్ చేశాను. వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు, ఇబ్బందుల్లో ఉన్నాండి ఏదో ఒకటి చేయండి అని. అసలు ఎందుకు ఇంకా తక్కువ కాస్ట్లో చేయకూడదు, అండ్ ఆల్టర్నేటివ్స్ నేను దాని గురించి చేస్తున్నాను. బట్ ఓవరాల్గా అంతా బాగుంది కాబట్టి అండి, ఇండివిజువల్గా వీళ్ళకి ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే విశ్వావసు గంధర్వరాజం అని చెప్పేసి ఒక it's a very చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు ఇది. శివుడు కూడాను ఈ విశ్వావసు గంధర్వరాజుని పూజ చేయటం వల్ల పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నారని చెప్తారు. మనకి చాలా హైలీ పవర్ఫుల్,
అందులో ఈ కార్తీక మాసంలో బాగా పనికొస్తుందేమో కదండి.
చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య నేను లీగల్గా కాంప్లికేషన్స్ ఉండి లీగల్ నోటీస్ సర్వ్ చేసుకుని ఇద్దరు సపరేట్ అయ్యి బయటకు వెళ్ళిపోయి జాబులు రిజైన్ చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపంతో వాళ్ళకి ఇది చేశానండి నేను. వాళ్ళు ఎంత అదృష్టం అంటే అమెరికాలో ఎట్లా ఎంత క్రైసిస్ ఉందండి, ఈ టైంలో జాబులు రిజైన్ చేసినా కూడా వాళ్ళు మళ్ళీ ఇద్దరిని వెనక్కి పిలిచారు. ఆ ప్రాజెక్ట్ మధ్యలో ఉన్నవారు you are not allowed to leave అని. ఆ తర్వాత అది అక్కడ అమెరికాలో ఈజీ కదండి లీగల్స్ అవంతా.
మరి
ఆ తర్వాత మొత్తానికి వాళ్ళు కలిసి కూర్చొని ఏం అండర్స్టాండ్
వర్క్లో కలిసారా, మళ్ళీ పర్సనల్ లైఫ్లో కూడా కలిసారా?
జాబ్లో వెళ్ళిపోయారు. ఇప్పుడు స్టేజ్ ఏంటంటే మేము చేయించిన తర్వాత ఆల్మోస్ట్ 45 days అలా అవుతుంది, టైం పడుతుంది ఇదంతా ఇంకా రావటానికి. ఇప్పుడు రైట్ నో ఏంటంటే ఇద్దరు కలిసి ఉంటున్నారు. నాకు వాళ్ళు మెసేజ్ పెట్టారు ఏంటంటే ఏమో వండింది ఆయన తింటూ ఉన్నారు, ఇక్కడ దాకా వచ్చింది, ఇంకా హోప్ఫుల్లీ ఫర్దర్ కూడా
<laughs> అంటే వాళ్ళే చేయించుకున్నారు కదా, అంటే వాళ్ళకు కూడా ఉంది కదా కలిసి ఉండాలని, ఈగో అడ్డం అన్నిటికీ, అంతే కదా సురేష్ గారు?
ఎవరో ఒకళ్ళకి డౌన్ అవ్వాలండి. నేను వాళ్ళు చేయించుకున్న వాళ్ళకి అదే చెప్పాను. ఇది మీరేమనుకుంటారంటే ఈ టైంలో నా కారణాలన్నిటికీ మా స్పౌస్, మా భార్య వల్ల ప్రాబ్లం అని వాళ్ళు అనుకుంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, మా హస్బెండ్ నాకు అన్ని ప్రాబ్లం అనుకుంటారు. నేనేం చెప్తానంటే మీరు కాదమ్మా, there is a great master behind that, Shani Mahatma. ఆయన వచ్చేటప్పటికి మిమ్మల్ని పట్టుకొని ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే రెండే, ఒకటి స్పౌస్, లేదంటే జాబ్. ఇంకేముంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి అదే కదా. ఈ రెండిట్లో ఎక్కడోసారి ప్రాబ్లం తగులుతుంది, మీరు అల్లాడిపోతారు. శనికి కావాల్సింది అదే. సో ఈ టైంలో మీరు ఈ విజ్డమ్, అందుకని ఆదిశంకరాచార్యులు చెప్తారు రెండే రెండు ఉంటారండి, వివేక వైరాగ్యం. ఈ రెండు ఉంటే ఎప్పుడు హ్యాపీనేనండి. ఎప్పుడు వదిలిపెట్టాలో వదిలిపోయిందా హ్యాపీగా సంతోషంగా సెలబ్రేట్ చేసేసుకో. లేదంటే వివేకం, మనం క్లవర్గా ఉండాలి. అది అపార్చునిటీనా లేదంటే ట్రాపా ఏంటంటే రెండు ఒకేలాగా ఉంటాయి, మనకు ఐడియా ఉండదు లోనికి వెళ్ళిన దాకా. అందుకని ఈ రెండు కనుక మనకు ఉంటే we are always in కలియుగంలో హ్యాపీనే. ఇదే చెప్తాను నేను. ఇప్పుడు మీకు తెలిసింది కదా ఏలినాటి శని ఉందని, శని ఇబ్బందులు పెడుతున్నారు కదా, ఈ యొక్క అవేర్నెస్ మీకు ఫస్ట్ ఉండాలి. రెండోది చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయండి, అది ఎటో తీసుకుపోకుండా ఆ పేషెన్సీగా ఉంటే అగైన్ it back. వీటితో పాటు ఇవి చేసుకున్నారనుకోండి, ఈ హోమాలు ఇవి ఇంకా దోషాలు ఉంటే పోయేసి పోతుంది. ఇది నేను విశ్వావసు గంధర్వం లాస్ట్ మంత్ టోటల్ 45 డేస్లో 3 చేశానండి.
ఓ
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి హెవీ క్రైసిస్ ఉంది లోని భార్యాభర్తల మధ్య. సో ఇవి తెలియదు చాలామందికి, కానీ మహర్షులు మనకి ఇచ్చారు ఈ జ్ఞానాన్ని. చూడండి అప్పట్లోనే మరి శివుడే చేసుకున్నాడంటే మరి వాళ్ళకు కూడా దేవతలకు కూడా ఉంటుంది కదా ఈ ప్రాబ్లం, భార్యాభర్తల ప్రాబ్లం. అందుకని వాళ్ళు కూడా గంధర్వుని పట్టుకున్నారు. ఎందుకు గంధర్వుని పట్టుకున్నారంటే మనకేం చెప్తారంటే సతీ టైంలో శివుడు అందరిని కొట్టేస్తాడు, అందులో ఈ గంధర్వుని కూడా తోసేస్తాడు బయటికి. గంధర్వం లేకపోతే ఆ మోహం ఉండదు. సో ఆ పక్క ఏమో పార్వతి కూర్చొని తపస్సు చేస్తూ ఉంటుంది, వెనకేమో ఇలాంటి ఫీలింగ్స్ రావు. అప్పుడు నారద మహర్షి వచ్చి చెప్తాడు ఏమని, బాబు నీవు రుద్రావతారంలో గంధర్వులు వెళ్ళిపోయారు, నువ్వు ఇలానే ఉంటావు, ఒకసారి పోయి వాళ్ళకి పూజ చెయ్యని. అప్పుడు మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళని నా విశ్వావసు గంధర్వరాజుని ఆయన పూజ చేస్తే ఆయనకి మళ్ళీ ఫ్యామిలీ ఓరియంటెడ్ మైండ్ సెట్, మిస్సెస్ కావాలి, పిల్లలు కావాలని థాట్స్ వస్తాయి. అందుకని ఈ రాశి వాళ్ళు ఎవరన్నా మీ హస్బెండ్ మీ మాట వినకపోయినా లేకుంటే వినకపోయినా ఇది చేయించుకోండి, వాళ్ళకి ఆ ఫీలింగ్స్ వస్తాయి, మా భార్య కావాలి, మా హస్బెండ్ కావాలి, పిల్లలు, ఇది ఇంపార్టెంట్ థాట్స్ వస్తే ఆ భ్రమలన్నీ బయటకు వెళ్ళిపోతాయి.
ఎస్. సో కుంభరాశి గారు విన్నారు కదా, వెంటనే కనెక్ట్ అవ్వండి.
<laughs>
రైట్ Suresh Babu గారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.